కాకినాడ జిల్లా సామర్లకోట మండలం పి వేమవరం గ్రామంలోని tdp janasena మరియు బీజేపీ కూటమి అభ్యర్థి అయిన నిమ్మకాయల చినరాజప్పని గెలిపించడానికి janasena అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ సామర్లకోట పట్టణానికి విచ్చేశారు. ఇక పవన్ కళ్యాణ్ కి మద్దతుగా ప్రజలు ఉవ్వెత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ముసిరెడ్డి శ్రీరాములు, ముసిరెడ్డి రాంబాబు, శ్రీపతి అప్పారావు, బీజేపీ నాయకులు శ్రీపతి సుబ్బారావు, janasena నాయకులు నాగబాబు పాల్గొన్నారు.
ఇదే స్పీడ్, ఇదే స్పీడ్, అంతే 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 లేవు, అంతే అంతే లేవు, అంతే వెళ్ళండి. అలాగే రండి, అలాగే అలాగే రండి, అలాగే రండి. ఇదే స్పీడ్ వెళ్ళండి.
కన్నీరు మన ఇష్టాగనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాటైన నిర్ణయం ఒకటేరా.